Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. జూలై 16, 2025 బుధవారం నుండి మిథున రాశిలో సంచారం పూర్తి చేసుకుని సూర్య భగవానుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు. దీన్నే కర్కాటక సంక్రమణం అంటాం. 30 రోజుల పాటు ఈ రాశిలో సంచారం చేస్తాడు. ప్రతి నెలా కూడా సూర్యుడు ఒక రాశి నుంచి వేరే రాశి మారుతుంటాడు. దీన్నే సంక్రమణం అని కూడా అంటుంటాం. ఇప్పటి నుండి కూడా దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుంది. ఈ సంక్రమణం వలన ద్వాదశ రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి చూస్తే కనుక, మేష, సింహ, ధనుసు రాశి వారికి రవి లోహమూర్తిగా మిశ్రమ ఫలితాలు ఇస్తున్నాడు. కర్కాటక, వృశ్చిక, కుంభరాశి వారికి రజతమూర్తిగా సాధారణ ఫలితాలు. మకర, కన్య, మిథున రాశి వారికి తామ్రమూర్తిగా శుభాశుభ ఫలితాలను ఇస్తున్నాడు. వృషభ, తుల, మీన రాశి వారికి సువర్ణమూర్తిగా అత్యంత శుభ ఫలితాలను ఎక్కువగా ఇస్తున్నాడు. ఈ నెల రోజులు కూడా అన్ని ద్వాదశుల వారు కూడా సూర్యారాధన చేసుకోవటం, సంక్రమణ సమయంలో దానం చేసుకోవడం వలన ఆయుర ఆరోగ్య ఫలితాలు పొందగలుగుతారు. ఓం సూర్యాయ నమః.